అయితే ఆ సమయమున మల్లన్న చెల్లె రోగం కానీ ఆ గరకమాడి పండ్లు, జీవిదార పుల్ల, రాగి అంశ పుల్ల, ఆ ఈ నాలుగు వస్తువులు తీసుకొని మల్లన్న తిరుక్కుంటూ తిరుక్కుంటూ వచ్చి రెండో రామచిలకలు వచ్చి గిరికల కన్య లగ్నం చేసుకున్నాడు. అయితే మల్లన్న నిద్రించిన సమయంలో ఆ గిరికల కన్య ఆ మందులను చూసి ఏమనుకున్నదనగా, అయితే ఆ గిరికల కన్య ఏమనుకున్నదంటే, నా భర్తారుడు మల్లన్న ఈ పవిత్రమైన మందులంటే ప్రాణం పోయిన తర్వాత తీసుకు పనిచేసే మందులను తెచ్చిండు. మరి ప్రాణం ఎవరికి పోయింది? మరి నా భర్తలుడికి ఎవరో హాని తలపెడుతున్నారని ఆ పవిత్రమైన మందులు తీసి మామూలు మందు చెట్లు ఆ భర్త పక్కన పెట్టింది.
ఓ చెలిమని, నేను నా చెల్లెలకు ధనుర్వాయు వచ్చింది కదా, నేను ఆ ధనుర్వాయు రోగముకు మందులు తీసుకొని పోతున్నాను కదా, నేను వెళ్ళిపో వెళ్ళిపోతున్నాను కదా.
ఓ స్వామి, అమ్మా అయ్యా వెళ్ళిపోతే మరి రాణిగారు ఎట్లా అయ్యా? ఒకటే ఉంటారా ఇక్కడ?
ఎన్ని రోజులు దాకా లేదా?
ఇంతో రాగం వేరు, ఇప్పుడు వేరు.
ఓ చెలిమని, నా చెల్లెలకు ధనుర్వాయి నిజముగా వచ్చబామ, నా చెల్లెలకు ధనుర్వాయి నిజముగా వచ్చబామ, నా చెల్లెలకు ధనుర్వాయి. ఎటులుండనో నాదు చెల్లెలు, ఎటులుండనో నాదు చెల్లెలు, నేనేమి ఆ ఎటులుండనో నాదు చెల్లెలు, నేను పోయి వస్తబామ, ఎటులుండనో నాదు చెల్లెలు, ఎటులుండనో నాదు చెల్లెలు, ఎటులుండనో నాదు చెల్లెలు, నేను పోయి వస్తబామ, ఎటులుండనో నాదు చెల్లెలు,
తదం తైకదన
నేను పోయి వస్తబామ, ఎటులుండనో నాదు చెల్లెలు.
తదం తైకదన తదం తైకదన తా తైకదన తా
ఓ చెలిమని, నా చెల్లెలకు ధనుర్వాయు వచ్చింది కదా, నేను మందులకై ఇక్కడనే వచ్చి ఇక్కడనే ఉంటుంది కదా, నా చెల్లెలు ఏ విధంగా ఉండను, నేను పోయి వచ్చేదనమ్మా.
ఓ ప్రాణేశ్వర, ఆ ప్రాణం బాగాలేమన్నా
అయ్యో ఓ ప్రాణనాథ,
ఎల్లవద్దు వీరవయ్యా అయ్యో ప్రాణనాథ.
వెళ్ళవద్దు వీరవయ్యా, అయ్యా
నేను వస్తా ప్రాణనాథా, నువ్వు పోతే నీ ఎంట.
ఒకటేసారు.
ఓ ప్రాణనాథా, నువ్వు పోతే నీ ఎంట నేను వచ్చేదాన్ని కదా.
అయితే నీవు ఈ రోజు లగ్నం చేసుకుంటున్నావు, ఎవరైనా పెళ్లి చేసుకున్న రోజు భార్యను వదిలిపెట్టి పోతున్నా అంటున్నావా?
ఓ చెలి,
అవును కదా, మేము అట్లా పోతావా స్వామి?
ఆ అడనా అడనాదేవి, కొన్ని రోజుల తరువాత కొన్ని రోజుల తరువాత వచ్చి తోలుగా పోత బామ, కొన్ని రోజుల తరువాత
నేను తోలుగా పోతా బాబా కొన్ని రోజుల
వచ్చి తోలుగా పోత బామ, కొన్ని రోజుల తరువాత
నేను తోలుగా పోతా బాబా కొన్ని రోజుల
చెల్లెరోగమో తగ్గినాక వచ్చి తోలుగా పోత బామ, చెల్లెరోగమో తగ్గినాక
నేను తోలుగా పోతా బాబా చెల్లె
వచ్చి తోలుగా పోత బామ, చెల్లెరోగమో తగ్గినాక.
నేను తోలుగా పోతా బాబా చెల్లె
తదం తైగదన తదం తైగదన తా
ఓ చెలిమని, నా చెల్లెలకు రోగం వచ్చింది కదా, నువ్వు ఇప్పుడు వద్దమ్మా, ఇక్కడనే ఉండు.
ఓహో ప్రాణేశ్వర, అవును.
నా చెల్లెల రోగం తక్కువైన పిదప వచ్చి నేను తోలుకొని పోతానమ్మా.
నీ చెల్లెలకు నేను తోడుకుంటా ప్రాణనాథా, నీ చెల్లెలకు
తోడుకుంటా ప్రాణనాదా నీ చెల్లెలకు నేను నీ చెల్లెకు తోడుకుంటా నీకు భార్యనైనా నీకు తదం తైగదన తదం తైగదన తా
ఓహో ప్రాణేశ్వర, నీ యొక్క భార్యనైనందుకు నీ చెల్లెకు నేను తోడుగా ఉంటాను కదా.
ఆ చెలిమని,
అయితే ఆడబిడ్డకు సేవలు చేసుకుంటూ ఉంటావా అమ్మ నువ్వు?
ఆ చెలిమని అంటున్నావా? నడవలేవు దూరం ఇంకా, నడవలేవు దూరం ఇంకా, అలాగే ఉంటివే బామ, నడవలేవు దూరం ఇంకా,
నలిసిపోతావే బాబా నడవలేవు దూరం ఇంకా
అలసిపో బామ, అడవలేవు దూరం ఇంకా. చెల్లెరోగము చెల్లెరోగము తగ్గినాక వచ్చి తోలుగా పోతనమ్మా, చెల్లెరోగము తగ్గినాక
వచ్చి తోలుగా పోద బాబా చెల్లెరోగము తగ్గినంక
వచ్చి తోలుగా పోతబామ, చెల్లెరోగము తగ్గినాక.
వచ్చి తోలుగా పోద బాబా చెల్లెరోగము తగ్గినంక తదం తైగదన తదం తైగదన తా తైగదన తా.
ఓ చెలిమని,
ఓహో ప్రాణేశ్వర,
చాలా దూరం ఉన్నది కదా, ఎందుకు అడుగుతున్నావు? మనం నడవలేవు కదా.
ఆ మాటలు వినగా నాకు సంతోషమాయనయ్యా.
ఆ మాట వినక నాకు సంతోషమాయనయ్యా. ఆ మాట
ఆనందమొందుతయ్యా నీ తల్లి తోటలాతో ఆనందమయ్యా నీ తల్లి తోటలాతో తదం తైకదగ తైకదగ.
ఓ ప్రాణేశ్వర,
ఓ చెలిమని,
నీ యొక్క తెలివితేటలకు నాకు ఎంతో ఆనందమవుతుంది రాజా.
ఆ చెలిమని, ధరణిలింగారెడ్డి పెళ్ళి, ధరణిలింగారెడ్డి పెళ్ళి, దాముండి దశరానే ధరణిలింగారెడ్డి పెళ్ళి,
రాముడే తప్పలే లింగారెడ్డి తల్లి
అన్నీ పోగొట్టు.
దాముండి దశరానే ధరణిలింగారెడ్డి పెళ్ళి.
అలా నాయకుడు పోగొట్టు, చెవులకు అన్నీ పోగొట్టు.
ఆ శివ శంకరుని అతలోన దశరానే ఆ శివ శంకరుని అతలోన దశరానే ఆ శివ శంకరుని.
తదం తైకదన తదం తైకదగ తైకదగ.
ఓహో చెలిమని, ఇక నేను పోయి వచ్చాను కదా, నాకు సెలవు.
ఓ మహారాజా,
ఓహో సరే ప్రాణేశ్వర,
చలో ఆకుబాది రావాలి.
నీకు నీకు పెళ్లి పెళ్లి అయినాక మహాబలం వచ్చింది మహారాజా.
అదే పోరండి.
ఒకటే దుంకుడు, ఒకటే దుంకుడు.
ఓహో రాజా, మా అన్నయ్య అక్కడ చచ్చిపోవచ్చు, ఆ వరదల వచ్చి చచ్చిపోవచ్చు.
ఏమయ్యా ఊరా
ఆ చెలిమని మనం చేసిన ఉపాయానికి, మనం చేసే ప్రయత్నానికి అప్పుడే చనిపోయింది కాదు చెలిమని.
మా అన్నయ్య కొట్టుకుపోవచ్చు రాజా.
మా అన్న వస్తున్నాడు అడుగుడు రాజా, మా అన్న వస్తున్నాడు అడుగుడా వయ్య రాజా, అడుగుడు రాజా, మా అన్న వస్తున్నాడు అడుగుడా వయ్య రాజా. మనము చెప్పిన మందులన్నీ వాడు చేస్తా ఉండు రాజా, మనము
చెప్పిన మందులన్నీ
ఉండు రాజా, మనము చెప్పిన మందులన్నీ
వాడు చేస్తా ఉండు రాజా, మనము చెప్పిన మందులన్నీ.
వాడు తెస్తా ఉండు రాజా, మనము చెప్పిన మందులన్నీ. తైగదన తదం తైగదగత తైగదగత
ఓహో రాజా, వాడు అక్కడనే కొట్టుకపోయిండు అనుకుంటే మనం చెప్పిన మందులు మళ్ళా తీసుకొస్తున్నట్టుండు రాజా.
ఓ చెలిమని, ఎన్ని ఉపాయాలు చేసినా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మీ అన్న మళ్ళీ తిరిగి వస్తుండగా అక్కడనే పోతానని అనుకున్నా కానీ మళ్ళీ తిరిగి వస్తుండగా చెలిమని. తనురువాయి రోగమును తగ్గనాని చెప్పవమ్మా, తనురువాయి రోగమును తగ్గనాని చెప్పవమ్మా, ధనుర్వాయి రోగమును. పిండి వంటలు చేసి నీవు, పిండి వంటలు చేసి నీవు మీ అన్నకు పెట్టావమ్మా, పిండి వంటలు చేసి నీవు
తదం తైగదన
మీ అన్నకు పెట్టవమ్మా, పిండి వంటలు చేసి నీవు.
మీ అన్నకు పెట్టాలమ్మా పిండి వంటలు చేసి తదం తైగదన తదం తైగదగత తైగదగత.
ఓ చెలిమని, ధనుర్వాయి రోగము నీకు వచ్చిందిగా తగ్గిందని చెప్పి ఆ యొక్క పిండి వంటలు చేసి మీ అన్నకు పెట్టుము.
ఓహో రాజా,
అట్లా కాదయ్యా, ఈ సంపదావనంలోనికి మళ్ళీ కడుపు నిండా తిని పెడితే మళ్ళీ ఇంకా నాలుగు రోజులు ఎక్కువ
అదొక ఉపాయం ఉంది మంత్రివర్య, దాని గురించి నేను చెప్తా.
ఓహో ఓహో రాజా, ఆ వంటలు చేసినాక ఏ విధము చెయ్యవలను? ఆ వంటలు చేసినాక
ఏ విధమో చేయవలెనో ఆ వంటలు చేసినాక
ఏ విధము చెయ్యవలను? ఆ వంటలు చేసినాక మదిలో నాదాయకుండా మరి నాకు తెలుపు రాజా, మదిలో నాదాయకుండా
మరి నాకు రాజా మదిలో నాదాయకుండా,
మరి నాకు తెలుపు రాజా, మదిలో నాదాయకుండా.
మరి నాకు రాజా మదిలో నాదాయకుండా. తం తైగదన తదం తైగదన త తైగదగత.
ఓహో రాజా, ఆ యొక్క వంటలు చేసినాక మళ్ళా ఏం చేయాలి రాజా? నాకు ఆలోచన ఎటు అర్థమైతలేదు రాజా.
మీ అన్నకు తీను మాని కడుపు నిండా పెట్టు మామ, మీ అన్నకు తీను మాని
కడుపు నిండా పెట్టల బామా మీ అన్నకు
కడుపు నిండా పెట్టు మామ, మీ అన్నకు తీను మాని. పిండి వంటలు తిన్న పిలప మీ అన్న పుణ్యులన్నా, పిండి వంటలు తిన్న పిలప
మీ అన్న బామా పిండి వంటలు తిన్న పిదప.
మీ అన్న పెట్టు బామ, పిండి వంటలు తిన్న పిదప.
మీ అన్న సచ్చు బామ పిండి వంటలు తిన్న పిదప తదం తైగదన తదం తైగదన తా తైగదగ తా తైగదగ తా.
ఓ చెలిమని, మీ అన్నకు ఆ యొక్క పిండి వంటలు
ఓ రాజా, తిని పండుకో పండుకో.
పిండి వంటలు చాలా చేసి అమృతంగా చక్కగా పెట్టి చేసి తినమని చెప్పు చెలిమని.
ఓహో రాజా, వాడు పండుకుంటే నీవు వచ్చి ఏమి చేస్తావు రాజా? వాడు పండుకుంటే నీవు
ఏమి చేస్తావు రాజా వాడు వండుకుంటే నీవు,
వచ్చి ఏమి చేస్తావు రాజా? వాడు పండుకుంటే నీవు
వచ్చి ఏమి చేస్తావు రాజా వాడు వండుకుంటే నీవు.
ఏమి చేస్తావు రాజా? వాడు పండుకుంటే నీవు వచ్చి ఏమి చేస్తావు రాజా? వాడు పండుకుంటే నీవు
నామదికి తెలవరాయ నాతోటి చెప్పు రాజా, నామదికి తెలవరాయ.
ఇక్కడ
అయితే తదం తైగదన తదం తైగదన
నాతోటి తెలుపు రాజా, నా మరికి తొందరగా.
నామదికి చెప్పు రాజా, నామదికి తెలవరాయే. తదం తైగదన తదం తైగదన తా తైగదన తా.
ఓహో
వంటలు చూసినవా దెబ్బ వేసినవా?
ఓహో రాజా, మా అన్న తిని పండుకున్నాక వచ్చి కాళ్ళు వత్తుతావా రాజా? ఏం చేస్తావు చెప్పు.
ఓ చెలిమని, ఆ విధంగానా? వాడు తిన్నా వాడు తిన్నా వాడు తిన్నా నిద్రపోయిన నేను వస్తా బాబాని, వాడు తిన్నా నిన్నగాను
వాడు తిని నిద్రపోతే నేను వస్తానే బామా, వాడు తిని నిద్రపోతే
వాడు తిని నిద్రపోతే నేను వస్తానే బామా, వాడు తిని నిద్రపోతే
నేను వస్తానే.
ఓ వచ్చివాని శిరసు నేను ఖండించేదాను బామ, వచ్చివాని శిరసు నేను
ఖండించారే బామా వచ్చివానే శిరసును,
వచ్చివాని శిరసు నేను ఖండించేదాను బామ, వచ్చివాని శిరసు నేను.
ఖండించాదాను బామా వచ్చివానే శిరసును. తదం తైగదన తదం తైగదన తా తైగదగ తా.
ఓ చెలిమని, ఆ యొక్క పిండి వంటలు కడుపు నిండా పెట్టు మీ అన్నకు.
ఓహో రాజా,
కడుపు నిండా పెట్టినాక హాయిగా నిద్రపోతాడు. నిద్రపోయిన నిద్రపోయిన చూసి నేను వచ్చి వాని శిరసు కంచెదను.
ఓహో రాజా, ధైర్యం ఉందా నీకు?
ఉన్నా ఉన్నా
ధరణిలింగారెడ్డి పెళ్ళి దాముని సాక్షిగాను, ధరణిలింగారెడ్డి పెళ్ళి
దామోని సాక్షిగాను ధనలింగారెడ్డి పల్లె,
దాముని సాక్షిగాను, ధరణిలింగారెడ్డి పెళ్ళి
దామోని సాక్షిగాను ధనలింగారెడ్డి పల్లె.
ఆ శివ శంకరుని ఆత్మలో నా తలిచేదాను, ఆ శివ శంకరుని
ఆత్మలో నా వలిచేదాను ఆ శివ శంకరుని,
ఆత్మలో నా తలిచేదాను, ఆ శివ శంకరుని.
ఆత్మలో నా వలిచేదాను ఆ శివ శంకరుని.
అవి ఎత్తుకొని మంచిగా ముద్దాడు.
ఓహో రాజా,
ఓ చెలిమణి,
నీ ధైర్యానికి నేను మెచ్చుకుంటే ఆ యొక్క శివశంకర్ని తలుచుకుంటారా, మనకేం కాదు.
వామ్మా వామ్మా, ఇగో ఈయన ధైర్యం ఎక్కడో, ఈయన ధైర్యానికి ఏమన్నా కాటపల్లి బాంబు అది కంపెనీ బాంబు పెరుగుదిగా.
బుక్ అనుకోవాలి.
ఈయన అలా పెడితే ఆ బట్టలే లేకపోవు, లేకపోవు, ఆ బాంబులే ఆరిపోవు.
మడలలో అట్టే కూర్చును
అట్టే కూతురు ఈయనకేం కాకపోవు.
అంతే అంటావా?
ఇప్పటికైనా బాంబులకు మీరు కూర్చోబెట్టిరా.
సరే సరే
ఆయన కింద ఒకటి పెంచి అట్లా కుదిపెట్టిరా.
ఓ చెలిమణి, మీ అన్నకు మీ అన్నకు నిద్రపోయినా లేడా?
మీ అన్న నిద్రపోయినా
బాగా తిండి పెట్టినావు కదా పిండి వంటలు చేసి, నిద్రపోయినా లేడో చూసి నాకు చెప్పుము చెలిమణి, మళ్ళీ శిరసు నేను ఖండించదను.
సరే మంచిది రాజా.
అయితే అయ్యా మరి నువ్వు ఇన్ని చెట్లు తిరిగినావు, ఇన్ని రాజ్యాలు తిరిగినావు, మరి ఇప్పుడైనా తక్కువైందో లేదో మరి. అమ్మా అద్మతి
ఆ నా చెల్లెలకు తక్కువైందో నా చెల్లెలకు రోగము ఎటుండనో ఏమో కదా, నేను నా చెల్లెలను పలకరించదా కదా, నేను పోయి చాలా దినములు గడుస్తుండే కదా.
మీ అన్న పిండి వంటలు ఓహో అన్నయ్య,
నువ్వు అక్కడ చెప్పు.
ఓహో అన్నయ్య, నా యొక్క రోగము మొత్తం తగ్గిపోయింది అన్నయ్య.
ఆ చెల్లెలా,
ఇగో చూడు, నువ్వు ఎప్పుడైతే ఆ చెట్టు కొన ఇట్లా పట్టుకున్నావో నాకు ఇక్కడ అప్పుడే తక్కువైంది అన్నయ్య.
అట్లా చెల్లెలా, సరియే మంచిదే చెల్లెలా, మనం నిమ్మలంగా ఉందాము.
నన్ను ఒకసారి ఎత్తుకో అన్నయ్య.
ఆ చెల్లెలా, ఆ చెల్లెలా, నీవు నీవు సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటానమ్మా.
ఓ అన్నయ్య, నేను అల్లుగా నాలే.
ఆ అలగాయను.
రామ్మా
ఓహో అన్నయ్య, నీకు నాకు సంతోషమైంది.
ఆ చెల్లెలా,
నీకు అక్కడ పోయి తిన్నవో తినలేదో ఉపాసం ఉన్నావు, నీ ముఖం అంతా ఆరిపోయింది అన్నయ్య.
కానీ కానీ కానీ
అయ్యో కడుపు అంతా కుట్టుకుపోయిందమ్మా.
ఆ చెల్లెలా, నేను కూడా తిరిగి తిరిగి నా యొక్క దేహం మొత్తం అలసట చెందింది కదా. అవును చెల్లెలా, నాకు ఆకలవుతున్నది. నీ చేతితో ఆ యొక్క అన్నమును పక్షపక్ష పరమన్నములు చేసి నాకు వడ్డించు చెల్లెలా, నేను కడుపార భుజించి ప్రబలించదా కదా.
ఓ ఓ అన్నయ్య, నీకు పిండి పిండి వంటలు చేసి కడుపు నిండా తిన అన్నయ్య, చేసి పెడతా.
ఆ సరియే సరియే చెల్లెలా. ఆ చెల్లెలా,
ఇగో నీకు నిపాలతోటి ఇక పిండి వంటలు చేసిన అన్నయ్య, ఇక తిను.
సరియే చెల్లెలా.
ఉతికపడగలనయ్యో, ఇన్ని రోజులు ఉపాసం ఉన్నావు.
ఆ నా చెల్లెలకు నా చెల్లెలకు ధనుర్వాయు రోగం తగ్గింది కాబట్టి నా చెల్లెలు సంతోషంగా నాకు పిండి వంటలు చేసి పెడుతున్నది కదా, నేను కడుపింట భుజించినాను కాబట్టి నేను కాసేపు నిద్రపోయేదా.
అయ్యో మీ అన్న కింద పడగలన్నమ్మ, మంచం పడబెట్టు.
ఓ అన్నయ్య, ఇక్కడ ఈ బల్లపీట మీద వండుకుంటే కింద పడదాం అన్నయ్య, కింద వండుకో.
ఆ సరియే చెల్లెలా.
ఓ మీ చెల్లి చెప్తే చెప్తా కదా నేను మహారాజా.
కడుపున వండబెట్టి
తువ్వాలి చాలువని ఏదన్నా వెయ్యి ఆడ కిందే
ఏదో ఏదో
ఏదో వెయ్యి ఆ చీరగా చాలువనే వేసాయి కింద కింద
ఏ ఎమ్మెల్యే ఏ ఎమ్మెల్యే
వెల్లెలకల
ఇటు ఇటు అనుకో లంజలాటకి ముఖం
టాప్ కానీ
ఓ మీ అన్న చలి పెట్టగల చెదరు కప్పు.
కత్తే కదా కత్తే కదా.
అమ్మ మీ అన్న కప్పమ్మా, ఇంతసేపు కష్టపడి కష్టపడి నీకు మందులు తెచ్చిండమ్మా. పాపం ఆఖరి ఆఖరిసారమ్మా, ఆఖరిసారి కప్పమ్మా.
ఆఖరిసారిగా
కిరీటం తీసి పక్క పెట్టే.
అయ్యో పాపం, నాకు అది ఏడుపు వస్తుంది మీ అన్న చూస్తే.
ఓ రాజా, ఇక్కడ పోయి నువ్వు మహారాష్ట్ర కూడా మా అన్నయ్య అప్పుడే వాడుకుండు.
ఆ విధంగా నా చెలిమని.
ఎటు పోతే అటే దునపోతు సాధలే
అరే చెలిమని నేను చెప్తే కదా మీ అన్న పిండి వంటలు పెట్టుమని నిజం తిన్నాడు బయట ఆ విషయం చెప్పేదానికి.
ఇచ్చాడు తిన్నాడు
పెట్టినా నువ్వు తొందరగా రాలేదు. ఇగో కత్తి తీసుకొని పోయి చంపేయి, మా అన్నయ్య పడుకుండు.
చెలిమని మీ అన్నయ్య పిండి వంటది బాగా పండుకుడు కదా, అయితే వాని శిరసు మనం ఖండిద్దాం.
ఇక చంపేయి.
ముఖం తీసి బట్ట తీసి చూడు ముఖం.
హో హో పులి చెలిమని వాని ముఖం చూస్తే నాకు భయం అవుతుంది కదా చెలిమని. మనకి నేనైతే చంపను చెలిమని.
నువ్వు చంపుతావా మా అన్నయ్య లేపి నిన్ను చంపమంటున్నా.
ఆ విధంగా నువ్వు అట్లా కూడా వచ్చిందా కష్టం చెలిమని. సరే నేను ఇంకా నా వాని సాగుకు లేదు చెలిమని, నేను చంపుదాం చంపేస్తాం.
చంపుతేనేమో చంపుతేనేమో చంపు, లేకుంటే మా అన్నయ్య లేపుతా.
చెలిమని నువ్వు తలకాయ పట్టుకొని నేను మొండెం తీసుకుపోయి ఆ యొక్క సముద్రం వేద్దాం చెలిమని, సముద్రం వేద్దాం
దూరమే అక్కడే నువ్వు.
సముద్రంలో.
రెండు దగ్గర కప్పుకోగల.
ఓహో రాజా, ఎంత ఆనందం, ఎంత హాయిగా ఇప్పుడు ఎంత సంతోషంగా ఉందా.
ఆహా చాలా సంతోషంగా చెలిమని. ఇప్పుడు మీ అన్న పీడమైంది ఇప్పుడు.
అమ్మా నీ కోరిక నీ కోరిక తీరిందా?
వరలచ్చ మల్లన్న నిద్రపోచుండగా పోతుకొండ ధర్మరాజు ఖడ్గము తీసుకొని శిరస్సును ఖండించి మొండెమును తలను సముద్రంలో పడవేయనంతలో గండ పేరుండ పక్షులు
ఓహో ఓ రాజా, ఇక మనకు చాలా సంతోషం అయిపోయింది. ఆనందం ఆనందమాయనే, చాలా సంతోషం బాయనే.
ఆనందం మాయనే మాయనే మాయనే
ఆనందమానందం ఆనందమానందం ఆనందమానందమాయనే చాలా సంతోషమాయనే.
ఆనందమానందమాయనే
ఆనందమానందం చాలా సంతోషం
ఆ,
మాయనే
ఆనందమానందమాయనే.
కొంచెం ముందు.
అయితే మీ అన్నని చంపిర్రమ్మా. ఇక
నాకు చ- చాలా సంతోషం అనిపిస్తుంది చెల్లి.
నీకు ఇన్ని రోజుల సంధి లేని సంతోషం ఇలా కలిగింది.
ఆ, అవును.
ఇగో ఈ ఊళ్ళో ముత్యాల పేర్లు అందరూ ఆడవాళ్ళు ఇచ్చే ఉండాలి చెల్లెలు. ఈ వలక నేర్చుకోవాలి మీరు. ఆ అయితే ఈ కథ ఇట్లు ఉండగా, హేష్ ఈ కథ ఇక్కడ ఉండగా గండబెరుడ పక్షులు పోయి ఆ మల్లన్న భార్యకు గిరికల కన్యకు మల్లన్నను చంపేసినందుకు ఆ గండబెరుడ పక్షులు వచ్చి, ఓ గిరికల కన్య, నీ భర్తయుడైన మల్లన్నను నీ యొక్క ఏది మల్లన్న చెల్లెను ఆకుబంతి ఆ పోతుగుండ ధర్మరాజు ఇద్దరు కలిసి చంపి ఆ శవాన్ని ఆ మొండెను తల తలను తీసి సముద్రంలో వేసినారమ్మా.